ఈ ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలు ఉన్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు చెల్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు కుంట చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందాగు బతకడమే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తావు కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పిగడన్నా ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటా నాలాంటి వాడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి కూర్చొని ఆలోచించుకోండి నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది పైనుండి అంకుల్ నువ్వేనా అంకు ఈ రోజు నుంచి నువ్వు ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చెయ్యి కనుక్కో స్టేషన్కు వచ్చి తెలుసుకుని నాకు ఫోన్ చెయ్యి కనుక్కోవాలా స్టేట్కి వచ్చిన ఫోన్ నెంబర్ తీసుకోవాలా చెయ్య్ ఎక్కడుంటాడమ్మా వాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నార్రా ఆ టేబుల్ నెంబర్ సిక్స్ ఫ్లోడర్ తీసుకున్నారా అరెన్నారా ఇక్కడ ఓనర్ ఎవడు నేనా ఏ ఈ మధ్యాన నీకు బ్రెయిన్ సరిగ్గా పనిచేయట్లేదంట ఎవరు చెప్పరు పార్వతం మర్చిపోయామంటే పారదామ్ అవే పాడతామ్మా

గంటలో రెండు లక్ష పని చేసుకుని బాబ మనల్ని ఎప్పుడు చూడు ఓకే వస్తాం బాకీ తీర్చేద్దామని బాకీ అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేలు రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేల రూపాయలు ఎప్పుడు తీసుకున్నారా మీరు ఏంటి మీరు అప్పారావు గారు కదా కాదే అరే సారీ నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ యా మీరు వార్నింగ్ వార్నింగ్ ఆగినట్టుంది ఏంటి ఏం చేసావరా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేసాను రా ఈ ఎదవలు చేసింటా శృతి శృతి ఏంటి స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది బే అర్రే నువ్వు నా లిఫ్ట్లో రిపేర్ చేస్తా గంట ఏమైంది చచ్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్లు లిపిస్టిక్లు ఐ లాష్లు ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటిది అది జస్ట్ క్రీమ్ త్వరగా రావే బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది ఏయ్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా నువ్వు రా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలేంటి బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచి వాడేవి ఉండాలి ఒక క్వాలిటీ కూడా లేదు ఏమన్నారు బెస్ట్ ఆఫ్ లక్ లకి చెప్తున్నాం

పర్లేదు కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగే పర్లేదా సెంట్ బాగుంది ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ చేయించా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరిచుకోవాలి ఎవడే మేనేజర్ ఇక్కడ నేనే సార్ ఏంటి తక్కల మెయింటెనెన్స్ సారీ సార్ పడిపోతాం చూడు సరే సార్ శృతి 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 కిం కలిత ఓకే ఇంకేం సేపు హాయ్ శృతి శృతి కమ్ ఆన్ హావ్ ది స్వీట్ హావ్ ఇట్ యా దేనికి నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది ఏజ్ బారేది అలాగేస్తారు ఏజ్ బారేన్ దాని కాదురా స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న కాలిబర్ ని చూసి 5000 రూపాయలు పెంచారురా నువ్వు నేను ఉన్నాను కదా నేను ఉన్నాను కదా రేయ్ తినరా తినో నేను ఉండగా మీకేంట్రా ఎవడబ్బాయి ఫోను ఎవడరా నువ్వు నువ్వెవడరా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పసుపుని సార్ నేను సార్ మీ వాచ్పెన్ అండి నీకు ఆ ఇంట్లో పనేంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి పడిపో సిస్టర్ మీకు ఫోను చేసేడేంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ వదిలేండి ద్దా మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా మండ గణేష్ పుట్టు పట్ల టీవీలో నన్ను ఎప్పుడు చూడలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ అన్ని ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించవు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలీబాయ్ అవడరా నాకు తెలియదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి వాడికి అలీబాయ్ తెలియదంట చెప్తా ఆ నారాయణ ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ నువ్వు అనవసరం అనవసరంగానే పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ చేనేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు మనం పెట్టుకోవాలరాగు ఆగా కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళిన వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్ లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు డబ్బులిజాతీ లేవే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి చంపేస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా హీరో ఆ విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అడిగాను అయితే ఏం చేస్తా ఆడికి అలీబాయ్ ఎవరో తెలియదు అంట ఎవడరా అలీబాయ్ ఎవడరా అలీబాయ్ రాయ్ గురు ఎవడరా అలీబాయ్ గురు బాటా బాటా గురు ఆడి చేత ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో తెలియదు అనేయా ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను మాట్లాడుకో నువ్వు చెప్పు పచ్చట్లేదు రా ఆ ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతాంటావు బ్యాయ్ షర్ట్ వదలరా వదల బ్యా ఏం చేస్తావు ఆ వాటి సంగతి వదిలే నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటనేసేది ఆ ఏంటనేసేది ఆ నేను కరెక్ట్గానే ఉన్నాను నువ్వే ఆలోచించు చెప్ ఏయ్ నిన్న కాకమన్నా వచ్చి నిన్న కాకమ్మన్న వచ్చి ఊయంట్రా ఊయంట్రా వచ్చాను కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేట్ no <laughs> Nano! తెలీదా నీకు తెలీదు తెలీదు అని చెప్పాడుగా వదిలే రచరచ్చ చేశావు కదరా తేడా మేము పోయేవాళ్ళు నా కొడుక నిన్ను అవసరం మనకేడు నన్ను ఏంట్రా జనరేటర్ పగులు అందరూ వచ్చేసారా ఇంకెవరన్నా రావాలా కాఫీలు టిఫిన్లు అయినాయా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ మంచిది అంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి పడ్డాన వధువు కామాందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకి కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కింగ్ అని థింగ్ టూ హండ్రెడ్ సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ హెడింగ్ పెట్టింది నువ్వేనా సచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడి ప్రెజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి ఓ చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది आबूसुदी हैव यू माय ड्रेस अम चल अब तुम देख नाचापादी पेस्टा नो या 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 इट्स गुड इट्स गुड वेरी गुड कम दिस से कम कम अब ना कळसू एक मिनिट श्रुति ई टोमेटो लंत बा एंदुग श्रुति चिकन रे बेलिन ఈడు నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏం అనుకోకే పోయా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట

నేను బిల్డర్ విశ్వ సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్డు సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ సత్యంగ్ అరే ఆజా బాయ్ ఇద్దరు సామాన్య బయటకే సాల్వ్ కరెంట్ ఈ సెటిల్మెంట్ లో మా వాడికి ఎంత ఇస్తావో చెప్పు సార్ నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి నేను వస్తాను నాకు కొత్త కానిస్టేబుల్ డిపార్ట్మెంట్ జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయికులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగ్ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసెట్ట అన్నని చూసి నేర్చుకోలేరా మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ ఏం చెయ్యి ఏం చెయ్యి నేను చెప్తున్నాను కదా ఏం చెయ్యి

హలో సార్ ఇక్కడ పాత రౌడీ స్టేటర్ సత్తన్న మన కాన్స్టబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి అరే గేంతిపోయి ఇది చిన్న సెటిల్మెంట్ గొడవలను మా కాన్స్టబుల్ సత్తన్నని కాల్చుడు సత్తన్నా మా కాన్స్టబుల్ని కాల్చుండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ మీరే తీసుకోండి సార్ వద్ద నాకు డబ్బు కానీ నా పెళ్ళ ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని సార్ విశ్వనాథ ఎన్కౌంటర్ లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు

నువ్వు ఎందుకు రా ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా లే నేను వచ్చాను కదండి ఎక్కడ ఏమ్మా కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకు మీ కమింగ్ ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గెటప్ వై అరే గెట్ అప్ యూర్ నేను ఎందుకు లేస్ట్ మూవ్ గెట్అప్ గెట్ అవుట్ ఆఫ్ వాట్ నాన్ సెన్స్ వే మీ అక్క వెళ్ళిపోయింది ఎప్పుడేంటి నువ్వు అన్న వచ్చు మీ అక్కను ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య అయితే చెప్తా నాకు చిన్న మొదలైందిలేకొచ్చి ఫ్యూచర్లో మీ అక్క కూడా మీ సైజ్ నా పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం ఏం చేస్తాం

పండగ దీంతో ఏం పండగ చేసుకోరా సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ అద్దరుపై ఏం కొనొచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ అయితే దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఏంటి చేస్తున్నావు ఓవరాక్షన్ చేసింది ఎవరా నువ్వా నేనా చొక్కలో అద్దరుపైసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ మాట్లాడుతున్నాడు ఇష్టం లేదు మంది తీసుకో బిర్యానీ తిను ఆటోలు ఇంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందరాడు పాలు అర్ధ రూపాయ వేసి పండగ చేసుకో బర్త్డే చేసుకో మ్యారేజ్ హలో